శనివారం రాత్రి జరిగిన దేవతల వన ప్రవేశ మహోత్సవంతో సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా ముగిసింది. గోదావరి వంతెన సమీపాన 4 రోజుల పాటు వనదేవతల జన జాతర అంగరంగ వైభవంగా కొనసాగింది. స్థానిక ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ నేతృత్వంలో స్థానిక సంస్థలు సమన్వయంతో చేపట్టిన ఏర్పాట్లు, పోలీసు యంత్రాంగం పటిష్టంగా చేపట్టిన బందోబస్తు మధ్య భక్తులు ప్రశాంతంగా, ఆనందంగా అమ్మవార్లకు మొక్కులు సమర్పించుకున్నారు. జాతరలో చివరి ఘట్టమైన దేవతల వనప్రవేశ మహోత్సవాన్ని శనివారం రాత్రి కోయ పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. దీంతో జాతర అధికారికంగా ముగిసినట్లయింది. కాగా 4 రోజుల పాటు జరిగిన కని జాతరకు 5 లక్షల మేర భక్తులు హాజరైనట్లు అంచనా వేస్తున్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా జాతరను విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాసరెడ్డి ధన్యవాదాలు తెలిపారు. శాశ్వత నిర్మాణాలతో జాతరను నిరంతరం నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ రోజుతో శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ముగుస్తుంది. ఎందుకంటే వనదేవతలు ఇప్పుడే గేటు బయటకు వెళ్ళారు. అత్యంత వైభవంగా జాతర జరుపుకొని భక్తులందరూ సంతోషంగా వెళ్ళిందని భావిస్తున్నాం. ఇంత చక్కగా అంటే ఈ జాతర స్టార్ట్ అయినప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఈసారి అతి వైభవంగా జాతర జరిగి భక్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారని మేము భావిస్తున్నాం. దీనికి ముఖ్య కారణం గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సంస్థలైన సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థ ఈ 4 సంస్థలను ఏకీకృతం చేసి ఎవరికి ఏం పని చేయాలని ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అందులో సింగరేణి యాజమాన్యం 80% బాధ్యత తీసుకొని పూర్తిగా ఇంత చక్కగా లైటింగ్ కానీ, శానిటేషన్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, పారిశుద్ధ్యం ప్రతిదీ 80% సింగరేణి యాజమాన్యం చేసింది. మిగతా 20%లో మిగతా విభాగాలు ఉన్నాయి. అందులో ఎండోమెంట్ డిపార్ట్మెంటు ఈసారి కొత్తగా ఒక షెడ్డు నిర్మాణం చేయడం జరిగింది. ఈసారి ఇంకా సైడ్ షెడ్లు కట్టి వాచ్మెన్ పర్మనెంట్గా ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాం. కాబట్టి భక్తులు దాన్ని సద్వినియోగపరచుకోవాలి, దుర్వినియోగం చేయొద్దని అందరికీ కోరుతున్నాం. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎలక్ట్రానిక్ మీడియా కూడా చాలా పనిచేసి అందరికీ ముందుగానే జనంలోకి తీసుకెళ్ళిన ఈ జాతరను వారికి కూడా.